సో హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరిలో ఉన్నారు, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజులు అవుతుంది అనమాట ఇలా ఈ విధంగా మీ ముందుకు వచ్చి. సో ఎందుకంటే మాకు పొలాలు అంటే రీసెంట్గా ఇది వర్షాకాలం కదా, సో పొలాలు ఉడుపులు అనేది ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మాకు ఖాళీ లేదు. సో పొలాలు ఉడుపులు మొదలైనవి అంటే అదో తలకాయ నొప్పి అనమాట. సో అది పొలాలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. సో అందువల్ల ఖాళీ లేక వీడియోస్ అయితే చేయట్లేదు. సో అందుకని ఈ పొలాలు ఉడుపులు అయిపోయిన వెంటనే మళ్ళీ వేరే ఊరు ఓగిపాలెం అనే ఊరు ఎలక్ట్రికల్ వర్క్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ ఇంచుమించు ఒక వన్ వీక్ వరకు అక్కడే ఉన్నాం. వీడియోస్ చేయడానికి అయితే అవ్వట్లేదు నాకు. సో సో మొత్తానికి ఈరోజు మొత్తం వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, పొలాలన్నీ ఉడుపులు అయిపోయినాయి. సో ఈ రోజు నుంచి మళ్ళీ డైలీ ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే రీసెంట్గానే మన ఛానల్కి వన్ కే సబ్స్క్రైబర్ అయితే కంప్లీట్ అయిపోయారు. సో వీడియోస్ బాగున్న బాగాలేకపోయినా చూసి లైక్ చేసి సపోర్ట్ చేసిన ఆ ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలని. సో మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఈరోజు అయితే మా ఊర్లో మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా లొకేషన్, ఆ we cut ఉంది కదా, సో ఆ ఏరియాలో ఆ beautiful waterfall అయితే ఒకటి అయితే ఉందన్నమాట మా ఊర్లో. ఆల్రెడీ ముందు ఒక వీడియో కూడా చేశాను. బట్ ఏంటంటే ఆ రోజు వాటర్ అనేది ఎక్కువ లేదు పోల్చుకుంటే ఈరోజు కొంచెం వాటర్ అనేది వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎక్కువైందనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి ఆ waterfall అనేది చూపిద్దామనేసి, ఆ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎలా ఉందో చూపిద్దామనేసి మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేటప్పుడు ఈ దారిలో వాటర్ ఎక్కువ వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఆ పైన వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సో సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. waterfall దగ్గరకి అయితే వచ్చామన్నమాట. సో మొత్తం ఇదంతా ఫుల్ డొంకుండింది, అయితే ఇక్కడ మొత్తం తుప్పలు అయితే కొట్టారు. చూస్తున్నారు కదా ఈ సైడ్లో అలా తుప్పలు అయితే కొట్టారు అనమాట. సో చాలా మంచి విషయం అది. అది కాదనుకుంటే ఏది చేయలేము. సో మనది అనుకున్నప్పుడే ఏదైనా చేయగలం. వావ్, వేరే లెవెల్ అసలు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదిగోండి చూడండి. వాటర్ వాటర్ ఫ్లోటింగ్ వల్ల కొంచెం సౌండ్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాయిస్ అనేది క్లియర్గా వినిపించకపోవచ్చు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? అదిగోండి వేరే లెవెల్, చూసారు కదా. రీసెంట్గా చాలా మంది వచ్చారండి ఇక్కడికైతే. చూడండి అసలు మామూలుగా లేదు బాబా.
అసలు అదిరిపోయింది కదా. అదిగండి చూసారు కదండి, ఇది ఇంకా తక్కువే, ఇప్పటికే చాలా లేట్ అయింది నేను వచ్చి. ఆ ఫుల్గా వర్షం పడ్డప్పుడు అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట waterfall అయితే, మా ఊరు waterfall అయితే. సో చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు, చాలా మంది కూడా తెలుసు. ఇంకా గట్టిగా వర్షం పడిందంటే వాటర్ అనేది అక్కడ కనిపిస్తుంది కదా రాళ్ళు, ఆ రాళ్ళు అనేది కనిపించవు అన్నమాట. చాలా ఫోర్స్గా వస్తుంది వాటర్ అయితే, చాలా ఎక్కువ వస్తుంది. సో ఆ టైంలో మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను, ఓకేనా? ఒకసారి చూడండి, మంచిగా చూసి ఎంజాయ్ చేయండి waterfall ని, వేరే లెవెల్. సో ఇక్కడికి ఎవరు వచ్చినా కొంచెం ఇదేంది ఎంత పెద్దగా ఉంది, కంద కంద చెట్టు. సో ఇక్కడికి ఎవరు వచ్చినా చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే చాలా రోజుల నుంచి వాటర్ రాళ్ళ మీద అలా పారుతా ఉంది కదా. సో రాళ్ళు అనేది చాలా జారు జారుడుగా ఉంటాయి ఉంటాయి అనమాట, నాసు పట్టేసి ఉంటాయి. ఓం నమః శివాయ. సో చాలా జారు జారుగా అయితే ఉంటాయి అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉంది. సో వాళ్ళు ఎవరైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి, రాళ్ళ మీద నడిచేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా నడండి, లేకపోతే పడి ప్రమాదం జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. మొత్తం చాలా హైట్ ఉంటది, మొత్తం రాళ్ళు అనమాట. రాళ్ళ పై నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటది అనమాట, కొండ కాలువలు అన్నట్టు. సో ఒకసారి ఎంత హైట్ ఉందో అదిగండి, చూసారు కదా, చాలా హైట్ అనమాట. అక్కడ నుంచి పడుతుంది వాటర్ అనేది. సో హాయ్ హాయ్, ఎవరు బ్రో?
చంటికొండ చంటికొండ
తంటికొండ. ఓకే, ఈ ఊరే బ్రో.
మీదే ఊరండి? యూట్యూబ్ రా.
జస్ట్ అవును బ్రో, హాయ్ చెప్పు.
హాయ్. యూట్యూబ్ యూట్యూబా?
నైస్. అవును బ్రో, చూడండి. హాయ్ హాయ్ చెప్పండి. తమ్ముడాలు కూడా ఇప్పుడే వచ్చారు ఇక్కడికి. సో అవును తమ్ముడు, ఛానల్
ఛానల్.
chedalakumarvlogs అని ఉంటుంది, తెచ్చేయండి ఓకేనా? ఓకే బాయ్ తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడాలు కూడా ఇప్పుడే వచ్చారనమాట. తమ్ముడాలది తంటికొంట అంట. సో అదనమాట సంగతి. సో చూసారు కదా waterfalls అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చాలా బాగుంది. ఇంకా వర్షం ఎక్కువ అయితే కనుక ఇంకా మంచిగా వాటర్ అనేది ఇంకా మంచిగా ఫ్లోటింగ్ అయితే అవుద్ది. సో చాలా ఎక్కువ వస్తుంది వాటర్ అనేది. సో అది మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. నెక్స్ట్ షార్ట్ వీడియో కానీ అలాగే ఫుల్ వీడియో కానీ మళ్ళీ చేసి చూపిస్తాను, ఓకేనా? సో వీడియో ఎలా అనిపించింది, అలాగే మా ఊరి waterfall అనేది ఎలా అనిపించింది ఏంటనేది ఆ కింద కామెంట్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. సో ఈ waterfall sound అనేది ఎక్కువగా ఉండొచ్చు, సో వాయిస్ అనేది సరిగా క్లారిటీగా వినిపించకపోవచ్చు. సో కొంచెం అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను, ఓకేనా? సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ waterfall అనేది ఎలా ఉంది ఏంటనేది అది కూడా నాకు కామెంట్ ద్వారా అయితే ఖచ్చితంగా తెలియజేయండి. సో పైన అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మనం తొందరగా ఇంటికి వెళ్ళిపోతే కొంచెం సేఫ్ సైడ్లో ఉంటాం, ఎందుకంటే చాలా రోజుల నుంచి వర్షంలో తడుచుకుంటే జర్నీ అయితే చేస్తాం అనమాట. అందుకని చెప్పేసి సో వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే జ్వరాలు వచ్చినాయి అంటే మళ్ళీ కథ వేరేలా ఉంటుంది అనమాట. సో అది వీడియోలో అనిపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.